వరంగల్ జిల్లా మామునూరులో విమానాశ్రయ నిర్మాణానికి అడ్డంకులు తొలగిపోయాయి. ఎయిర్పోర్టు అభివృద్ధికి కేంద్రం పచ్చజెండా ఊపడంతో ఏడాదిలోపే దేశీ విమానాలు చక్కర్లు కొట్టనున్నాయి. చారిత్రక, వారసత్వ సంపదలకు నెలవైన ఓరుగల్లు పర్యాటకానికి మరింత ఊతం అందనుంది. విమానాశ్రయ నిర్మాణంతో జిల్లాలో ప్రగతి పరుగులు తీస్తుందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, ఎంపీ కడియం కావ్య, జిల్లా ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ కేంద్రానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఓరుగల్లు జిల్లా వాసుల చిరకాల కోరిక మామునూరు విమానాశ్రయ నిర్మాణానికి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. దశాబ్దాల కల సాకారం చేస్తూ మామునూరు ఎయిర్పోర్టు అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్ర సర్కారు విజ్ఞప్తి మేరకు విమానాశ్రయ అభివృద్ధి ఆపరేషన్స్ కు కేంద్ర పౌర విమానయాన శాఖ అనుమతులు ఇచ్చింది. వాస్తవానికి నిజాం కాలం నుంచే మామునూరులో వాయుదూత్ విమానాలు నడిచేవి. అనంతరం పలు కారణాలతో విమానాశ్రయం మూతపడింది. పునరుద్ధరణకు ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. తాజాగా హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ ఇచ్చిన ఎన్ఓసీకి కేంద్రం ఆమోదం తెలపడంతో మామునూరు నుంచి మళ్లీ విమానాలు ఎగరనున్నాయి. ఎయిర్పోర్టు విస్తరణకు అవసరమైన రెండు వందల యాభై ఆరు ఎకరాల భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్ల రూపాయలు విడుదల చేస్తూ ప్రభుత్వం గత నవంబర్లో జీవో విడుదల చేసింది. విమానాశ్రయ నిర్మాణానికి సంబంధించిన డిజైన్లతో కూడిన డీపీఆర్ను సిద్ధం చేయాలని ఎయిర్పోర్టు అథారిటీకి రోడ్లు భవనాల శాఖ లేఖ రాసింది. మామునూరు ఎయిర్పోర్టు నిర్మాణానికి అడ్డంకిగా ఉన్న నూట యాభై కిలోమీటర్ల ఒప్పందాన్ని జీఎంఆర్ సంస్థ ఉపసంహరించుకుంది. ఇప్పటికే ఎయిర్పోర్టు పరిధిలో ఆరు వందల తొంభై ఆరు ఎకరాల భూమి ఉంది. మరో రెండు వందల యాభై మూడు ఎకరాల భూమిలో కొంత రన్వే విస్తరణ, terminal building, air traffic control A T C, navigation instrument installation నిర్మాణాలు చేపడతారు. ఎయిర్పోర్టు అభివృద్ధి పునరుద్ధరణకు కేంద్రం పచ్చజెండా ఊపడంతో ఏడాదిలోపే ఈ ప్రాంతంలో విమానాలు ఎగరనున్నాయి. టెర్మినల్ నిర్మాణానికి ముందుగా డిజైన్లు రూపొందించి అనంతరం టెండర్లు పిలవాలని సర్కార్ యోచిస్తోంది. ఈ ఏడాది ఆఖరులోగా పనులు పూర్తి చేసి హైదరాబాద్తో పాటు దక్షిణాదిలోని ప్రముఖ ప్రాంతాలకు సర్వీసుల్ని నడిపించేలా అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. విమానాశ్రయం అందుబాటులోకొస్తే వరంగల్కే కాకుండా పరిసర జిల్లాలతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాలకు రవాణా సౌకర్యాలు మెరుగు కానున్నాయి. క్షేత్రస్థాయిలో కీలకమైన భూసేకరణ పనులు సైతం చురుగ్గా సాగుతున్నాయి. భూములిచ్చే రైతులకు ఏ మేరకు పరిహారం అందించాలన్నది త్వరలోనే ఓ నిర్ణయం తీసుకోనున్నారు. కర్షకులు కొంత మెరుగైన పరిహారాన్ని కోరుకుంటుండగా మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్ ఇప్పటికే పలు దఫాలుగా వారితో చర్చించారు. వెయ్యి ఎకరాల్లో విమానాశ్రయాన్ని విస్తరిస్తుండగా ఇప్పటికే ఏడు వందల ఎకరాలు ఏఏఐ ఆధీనంలో ఉంది. మరో రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణకు ప్రభుత్వం నిధులు మంజూరు చేయడంతో పాటు రైతుల్ని ఒప్పించేలా అధికారులతో ప్రత్యేక కమిటీ వేసింది. ఖిలా వరంగల్ మండలంలోని నక్కలపల్లి, గుంటూరుపల్లి, గాడిపల్లి గ్రామాల్లోని రెండు వందల ఇరవై మూడు మంది రైతుల నుంచి రెండు వందల యాభై మూడు ఎకరాల్ని సేకరించనున్నారు. ఈ నెలాఖరులోగా సర్వేను పూర్తి చేసి పరిహారం ఎంత అనే దానిపై ఓ నిర్ణయానికి రానున్నారు. అన్ని అనుకూలిస్తే ఏడాదిలోనే నిర్మాణం పూర్తయి విమాన సేవలు అందుబాటులోకి రానున్నాయి.